అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఈరోజు గుడివాడ ఆరో వార్డు ఎన్టీఆర్ కాలనీలో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఎప్పుడో తెలుగుదేశం గవర్నమెంట్ లోనే వేసిన రోడ్లు, మురి కాలువలు అన్ని ఇంకా అలాగే ఉన్నాయి. కనీసం మెయింటెనెన్స్ కూడా లేకుండా వాటర్ కూడా దారుణంగా వస్తుంది. ఎంత కాసుకున్నా గానీ తాగే పరిస్థితుల్లో కానీ అసలు కనీసం స్నానం చేసే పరిస్థితులు కూడా లేవు వాటర్ ఇక్కడ అని చెప్పి ప్రజలందరూ చెప్తా ఉన్నారు. వీటిలన్నింటినీ పరిష్కరించాలి, తెలుగుదేశం రావాలి అనేది కూడా వాళ్ళు గుర్తించారు. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో కనీసం పని కూడా జరగదు, ఏ పని కూడా మెయింటెనెన్స్ అనేది జీరోలో ఉందనేది జనాలందరూ గుర్తించారు. దీనికి సరైన సమాధానం చెప్తానికి రెడీగా ఉన్నారని తెలియజేస్తాను.
ఈరోజు సాయంత్రం ఆరో వార్డు ఎన్టీఆర్ కాలనీ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం శ్రీ venigandla ramu గారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఎన్టీఆర్ కాలనీ నందు సందర్శించడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక పరిస్థితులు చూస్తే కనుక మౌలిక పరిస్థితులు కూడా లేని పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. ఏదైతే స్థానిక ఎమ్మెల్యే గెలుపొంది నాలుగు సార్లు గెలిచినా కానీ ఇక్కడ కనీసం మౌలిక వసతులు కూడా తీర్చలేని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఈ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఈ ఎమ్మెల్యే కూడా ఏమీ చేతకాని ఎమ్మెల్యే అయిపోయాడు మనకి. కాబట్టి ఈయన మార్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి శ్రీ venigandla ramu గారిని మనం అత్యధిక మెజార్టీతో రేపు గెలిపించుకుని మన యొక్క పరిస్థితులందరినీ కూడా మార్చుకునే విధంగా గుడివాడ నియోజకవర్గాన్ని బాగు చేసుకునే విధంగా మనం అందరం కూడా సహకరించాలని చెప్పి వార్డు ప్రజలందరూ కూడా కోరుతున్నాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో venigandla ramu గారిని గెలిపించుకుని మన గుడివాడ అభివృద్ధి పాటలో నడిపిద్దామని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.